హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే రైతు భరోసాకు సంబంధించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మన రైతు భరోసా గురించి చాలామంది రైతులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి మన తెలంగాణ ప్రభుత్వంలో. సో దాని గురించి ఇప్పుడు ఒక మంచి అప్డేట్ తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు ఒక్కొక్కటిగా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి అమలు చేసుకుంటూ వస్తున్నారు కదండి. సో రీసెంట్గానే రైతులకు సంబంధించి రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అయితే ఇది విడతల వారీగా అయితే చేయడం జరిగిందండి. సో 2 లక్షల వరకు రుణమాఫీ అయితే చేశారు చాలా 90% మెంబర్స్కి అయితే. అయితే ఇప్పుడు అందుట్లోనే భాగంగా రైతులకి మళ్ళీ మంచి ఒక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో రైతు బంధుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే రైతు బంధుకి మనకు ఎకరానికి 10,000 అయితే ఇచ్చేవాళ్ళు రెండు విడతల వారీగా. అయితే ఈసారి ఏంటంటే మనకు 15,000 రూపీస్ రెండు విడతల వారీగా ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు 10 నెలలు అయినా కూడా ఇప్పటి వరకు మనకు ఎలాంటి అప్డేట్ అయితే లేదండి రైతు భరోసా గురించి. సో దీనికి సంబంధించి మాత్రం మనకు విధి విధానాలు అయితే ఖరారు చేయడం జరిగింది. సో ఎలాంటి వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నారు ఈ స్కీమ్కి అనేది మాత్రం వాళ్ళు విడుదల చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే అది చూసేద్దాము. సో ఈసారి మనకు రైతు భరోసా రావాలంటే కంపల్సరీగా మనము కేవలం సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు సాగు భూమి ఉన్నా లేకపోయినా కూడా రైతు బంధు అయితే వచ్చేదండి. సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా రెండు విడతల వారీగా అయితే వచ్చేది. కాకపోతే ఈసారి మనకు గవర్నమెంట్లో చేంజ్ అవ్వడం అయితే జరిగిందండి. సాగు చేసే భూములకు మాత్రమే రైతు బంధు అయితే వర్తిస్తుంది. అంతేకాకుండా మనకు 15,000 రూపీస్ అయితే రెండు విడతల వారీగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఎన్ని ఎకరాలకి అది కూడా లిమిట్ అయితే పెట్టడం జరిగింది. ఈ పథకం అమలు కావాలంటే 7.2 ఏకర్స్ అయితే కంపల్సరీగా కట్ ఆఫ్ నిర్ణయించడం జరిగిందండి. సో ఇది కూడా ఇంతకు ముందు ఏంటంటే మనకు 10 ఏకర్స్ వరకు అయితే పెడతామని చెప్పారు. బట్ ఏంటంటే 7.2 ఏకర్స్ వరకు మాత్రమే కట్ ఆఫ్ అయితే పెట్టడం జరిగిందండి. అంతేకాకుండా మనకు కేవలం సాగు చేసే భూములకు మాత్రమే ఈ రైతు బంధు పథకం అయితే వర్తిస్తుంది. మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కొత్త గైడ్ లైన్స్ తోటి అయితే ఈ పథకాన్ని రూపొందించడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల ఎవరైతే చిన్న చిన్న రైతులు ఉంటారో సో వాళ్లకు మరింతగా ఆదుకోవాలనేసే ఉద్దేశంతో ఈ స్కీమ్ని అయితే కొత్త గైడ్ లైన్స్తో రూపొందించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ అది ఎప్పటి నుంచి అమలు అవుతుంది ఏంటి అనే దానిపైన ఇంకా మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. సో ఈ రైతు భరోసాకు సంబంధించి దాని అమలుకు సంబంధించి ఎప్పటి నుంచి మనకు వస్తుందా అనే దానిపైన నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. So thank you for watching, hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. Thank you for watching and next వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. Bye. Please do like and subscribe to my channel. Thank you and bye.